ప్రకాష్ మంచి షూట్ చేయడమా కొత్తగా వచ్చిన ఏసీపీ ఏమో ప్రకాష్ గురించి తెలిసినట్లేదు సార్ ప్రకాష్ మంచి సార్ మీరు చంపేసింది ప్రకాష్ ఎవరు మీకు ఎవరురా ఎవడురా ప్రకాష్ బట్ ఎవరి గాడ్డా గాడ్ ఫాదరా మీకు పోలీసుల కంటే ప్రకాష్ ఎక్కడ పడేరా నోరు మూసుకుని పోరా చాల్ ఏయ్ ఆ ప్రకాష్ గాడికి చెప్పండిరా ఈ రోజు నుంచి ఏ దాదాాలు దాదాగిర్లు చేసినా వీడికి పట్టిన గతే పడుతుంది పిట్టలు కాల్చినట్టు కాలుస్తాను నా కొడుకుల్ని కెమెరాలు వస్తున్నాయా అంటే ప్రకాష్ వస్తున్నాడు ఎవరో అయిపోయాడు మనకి మీకు వన్ అవర్ రెస్ట్ ఇస్తున్నా పోండే ఏ ప్రపంచంలో భగవద్గీత బైబుల్ కురాన్ ఏ పవిత్ర గ్రంథమైనా తప్పు చేసిన వాడిని శిక్షించాలంటాయి కానీ ఈ హైదరాబాద్ సిటీలో తప్పు నేనే చేస్తాను శిక్ష నేనే వేస్తాను ప్రకాష్ అది నిన్నటి వరకు ఈ రోజు నీ మనిషి తప్పు చేశాడు శిక్ష నేను వేశాను అదే నువ్వు చేసిన తప్పు అటువంటి తప్పు చేసే అవకాశం ఇంకెవ్వరికీ ఇవ్వను నీతోనే ఆగిపోవాలి రే ఆగిపోవాల్సింది నేను కాదురా నువ్వు ఈ ధైర్యాన్ని చూస్తేనే నా తమ్ముడికి తలతిక్క రే తమ్ము ప్రకాష్ మనిషిని చంపడానికి దమ్మక్కర్లేదు చంపిన తర్వాత బతకడానికి ధైర్యం కావాలి అసలేం జరుగుతుందో నాకు అర్థం కావడం నడి రోడ్డు మీద ఓ ఏసీ పేరు పట్టుకుని ఆ ప్రకాష్ తమ్ముడు అడ్డంగా నదికి చంపేస్తే పోస్ట్ మార్టం చేయించాలి తప్ప మరి ఎందుకు పనికి రాని అయిపోయాం పైగా వాడు మద్దతు చేసే ముందు ఒక గంట రెస్ట్ తీసుకోండి మనకే ఆర్డర్ ఇవ్వడం చిచ్చి మనం పోలీసులు సార్ మనం హోమ్ మినిస్టర్ చేతిలో రిమోట్ లో అయిపోయింది సార్ సార్ తంబుకి ప్రకాష్ ప్రకాష్ తంబు తమ్ము వాళ్ళిద్దరికి రాజకీయ అండం ఉన్నంత కాలం ఈ సిటీలో అదిపోయలే సార్ అదేమిటయ్యా వాడికి వరద రాజులోనే రైవలు ఉన్నాడు వాడే వీళ్ళని చంపేస్తాడన్నారు కదా ఏం చంపడం చంపడాలండి సార్ గజని మహమ్మద్ లాగా ప్రకాష్ మీద వాడి తమ్ముడి మీద ఎన్నో దండయాత్రలు చేశాడు కానీ వాళ్ళు ఇంతవరకు ఏం చేయలేకపోయారు సార్ ఓకే వరదరాజుల విషయం పక్కన పెట్టి మన మ్యాటర్ కొద్దాం చనిపోయిన ఏసీపీ రామ్ ప్లేస్ లో ఒక కొత్త ఏసీపీని అపాయింట్ చేయాలి ఎవరైతే కరెక్ట్ ఆ పోస్ట్ ఖాళీగా ఉంచేస్తే కరెక్ట్ సార్ అది కాదు సార్ ఆ పోస్ట్ లో ఉంటే ప్రకాష్ చేసే పనులు చూసి ఎవడైనా ఆవేశపడతాడు అది చూసి ఆ తమ్ముగాడు ఆ గొడ్డలకి పని పెడతాడు అందుకే ఆవేశపడేవాడు కాకుండా ఆలోచించి అడుగేసేవాడు కావాలి మన మైతే ఎలా ఉంటాడు ఎస్ సార్ హీఈస్ ద రైట్ పర్సన్ ఎస్ సార్ చెప్తున్నానే ఇది పాల గ్లాస్ నువ్వు ఫస్ట్ టైం సోభన గదిలోకి వెళ్ళావు అనుకో ఎలా ఫీల్ అవుతావు ఫీల్ అవ్వండి పెళ్లి చేసుకున్నాడు వదిలేస్తాడా వదలడు ఫీల్ అవ్వమ్మా ఏంటి ఆలోచిస్తున్నా మొగుడు లేడనా నన్నే మొగుడు అనుకో రే తన కొత్త కదరా నువ్వే ఫీల్ అవ్వు పర్లేదురా తను ఫీల్ అవ్వకపోతే నువ్వే ఫీల్ అవ్వాలి కమన్ కమన్ క్యారీ ఆఫ్ బండి పాక్ చేద్దామని అరే మా ఇది కానీ బండికి నాటకాలా హీరోవా దీన్ని సేవ్ చేయడానికి వచ్చావా తెలిసిపోయిందిగా మేటకు వచ్చేద్దాం వదిలి వదలకపోతే నేను మిమ్మల్ని తెలుసా తెలుసు నువ్వు కరెస్పాండెంట్ కొడుకువని తెలుసు నిన్ను నీ బాబు నన్ను సస్పెండ్ చేయిస్తాడని తెలుసు అది తెలిసి నా బాబు ఫీల్ అవుతాడని కూడా తెలుసు ఈ పార్దు దేనికి ఫిక్స్ అవ్వడు వన్ ఫిక్స్ అయ్యాడంటే ఎవ్వ డడ్డొచ్చినా డ్రాప్ అవ్వడు ఆల్రెడీ నేను టీసీకి ఫిక్స్ అయిపోయాను రా బాబు నా నాకు కూతు ఇంతండి వెళ్ళి మంచి సినిమా డైరెక్టర్ తీసుకురారా ఏందన్నా నువ్వు విన్నది కరెక్టే తమ్ముడి హీరోనిచ్చా హీరో కాదు కాని తమ్ముడు వినన్గా అయితే కరెక్ట్ మేకప్ కూడా అవసరం రాముడు అయితే నా తమ్ముడు లక్ష్మణుడు అని ఇళ్ళు అనుకుంటారు జనానికి ఏమి నరకాసు ఏం లాయర్ ఏంటో సౌండ్ అదే మిమ్మల్ని రావుడు అంటున్నాను తమ్ముడు లక్ష్మణ్ అంటున్నాను నేనేమో అనుమంతు జారిపోతుందని మలతలా చుట్టుకున్నానండి తమ్ముకి మల్టీప్లెక్స్ థియేటర్ కట్టడానికి స్థలం అడిగా ఏం చేశావు మీరు ఖాళీ చేయమన్నారు వాళ్ళేమో కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు ఎంతమంది ఉంటారు రెండు వందల మంది ఉంటారు రెండే రెండు నిమిషాల్లో ఈ స్థలం మొత్తం ఖాళీ అయిపోవాలి అన్న చెప్తున్నాడు కదా ఖాళీ చేసుకోండి ఎందుకు పోవాలి కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాం మేము ఆ బ్రీఫ్ కేస్తారా మమ్మల్ని మీరెవరూ ఖాళీ చెయ్యక్కర్లేదు ఇదే ఖాళీ చేయిస్తుంది ఐదు కిలోమీటర్ల వరకు అయ్య బాబాయ్ మన వాళ్ళు స్వతంత్రం కోసం వందేళ్ళు కష్టపడ్డారు ఈడైతే ఒక రోజులో అయితే తెచ్చేసింది లాయరో ఈ పెట్టి తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకో ఇదే అవసరమైనప్పుడు అడుగుతాను నువ్వు అడిగేదాకా నేను ఉండొద్దు హలో అన్నా మన తమ్ముకి పెట్టి నువ్వు నా తమ్ము నా తమ్ముకి నా తమ్ముకి వరదరాజులు నువ్వు ఎంతమంది ఇన్ఫార్మర్లు పెట్టినా ఎన్ని తుపాకులు తెచ్చినా బొచ్చు కూడా పేకలేవురా ఇంకోసారి ట్రై చేసావంటే నీ చావు నా చేతిలోనే రా కర్రి నా కొడుకు మళ్ళీ తప్పించుకున్నాడు రా మా నాన్నను చంపిన ఆ తంపుగాడు బ్రతుకుండడానికి వీల్లేదు మా నాన్నను రక్షించుకోలేకపోయినందుకు నేను ఎంత బాధపడ్డాను ఆడి తమ్ముని రక్షించుకోలేకపోయినందుకు ఆ ప్రకాశగాడు అంత అంత బాధపడాలి ఎంత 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 కారణం తీసుకోండి నీకు డెడెండ్ సెప్టెంబర్ పదో తారీఖు అది మా నాన్న చనిపోవడానికి ఒక్క రోజు ముందు వెళ్ళండి హలో హలో ఏసీపీ వెల్కమ్ టు హైదరాబాద్ ఆ ప్రకాష్ ఎలా ఉంది డ్యూటీలో జాయిన్ అయిన ఫస్ట్ డేనే నేను ఇచ్చిన గిఫ్ట్ చాలా బాగుందిరా కానీ గిఫ్ట్ నాకు ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవాలిగా నీకు ఇస్తా ఏదో ఒక రోజు మంచి గిఫ్ట్ నాకు ఇవ్వడమే గాని తీసుకునే అలవాటు లేదు నేను ఇస్తాగా అది చూద్దాం రాయ్ లాస్ట్ టైం నేను సిటీలో ఉన్నప్పుడు నువ్వు ఒక ఆకు రౌడీవి ఐదు సంవత్సరాల్లో నువ్వు బాగా ఎదిగేవరా గుడ్ నీ డెడికేషన్ నాకు నచ్చిందిరా నీకు సలహా ఇప్పుడు నువ్వు ఉన్న ఎవడో ట్రాన్స్ఫర్ అయితే రాలేదు మర్డర్ అయితే వచ్చింది అలాగా నీ ప్లేస్ లో ఇంకెవడు రాకుండా చూసుకో థ్యాంక్స్ అన్నా నీ సలహా సపోర్ట్ ఉండగా నాకేంటన్నా ఇక నుంచి పరుగులే పరుగులు

టీ మరి ఉంది అవి ఇంకా టీ పేరేంట్రా అమితాబ్ సిద్ధిగోడు ఏంట్రా షాప్ కి ఎంతసేపు ఉన్నాడు వాడి మధ్య ఒక అమ్మాయితో లవ్ లో పడ్డా ఆ అమ్మాయి పేరు పద్దు ఆ అమ్మాయి అంటే వీడికి చాలా ముద్దు కానీ ఆ అమ్మాయికి

మా హైదరాబాద్ లోమన్ రోజు కూడా చూద్దాం మన సిద్ధుగడ్ ఆడ గర్ల్ ఫ్రెండ్ ఏం ఫైటింగ్ చేస్తాడు చూద్దాం పదాడు చూడడానికి నాగర్నాథాడు కానీ పొద్దు మొదలు చాలా అందంగా కూడా పొద్దు ఏంట లేడీస్ తెలియపోతుంది మనోడే అడ్వాన్స్ లేడు అంటావా చూద్దాం ఏంద్రా నీదేవనా తప్పుందా నీదేమ తప్పుందా హలో ఆడిదేం తప్పు లేదు తప్పు నాది ఏం చేస్తావు అయితే ఏంది చేతిలో చేపలు ఒంట్లో సొంపులు అబ్బరిపోయింది రమ్మా వైజాగ్ నుండి మా బాబు అనుకుంటా అస్సలు బాబే అనుకున్నాను రే హనుమంతుడి దగ్గర నీ కుప్పి గంతులొద్దు నేను నీ బాబునే రా నానా నువ్వా ఏంటి ముందు అర్జెంట్ గా వైజాగ్ తగలడు నీ కాలేజీలో లో సీటు దొరికింది నా గురించి అంతా చెప్పావా నీ గురించి చెబితే బుద్ధున్నాడు ఎవడైనా సీట్ ఇస్తాడరా నన్ను చీ అంటారు హి హి నవ్వాపి ముందు బయలుదేరు ఏంటి రావద్దు ఆ రాను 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 వంకర కోతులు వద్దు వెంటనే బయలుదేరి రా వస్తాలే అమ్మా అన్నయ్య వచ్చాడే ఆ ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గా నిజంగా నా కొడుకు సుభాష్ అవుతాడండి అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు పండిత పుత్ర పరమ సొంటాని పండితుడులా కాదురా నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా హలో నువ్వు కాదు మా అమ్మ ఈ వేధ ఏం తక్కువ లేదు ఏ కాలేజీలో లో జరిపించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం మళ్లీ కాలేజీలో సీట్ సీటు దొరికే లోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ ఇక వైజాగ్ లో వేరే కాలేజీలేవురాబాద్ ఇంకొక మాట మాట్లాడేవంటే కాళ్ళు ఎరగొడతావు ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావో చంపేస్తా సేమ్ ఫీలింగ్ నువ్వు కూడా నా బాబు ఎక్కడ చెప్పుకోకు ఇంత క్లాస్ ఫాదర్ ఏంటని ఫీల్ అవుతారు నిజంగా నువ్వు వేరా అంతా నీచలవే అంతా మనబాచే ఆ చూపెట్టి దీనికి నాకైనా సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఏ ఉంది ఉద్యోగం ఊడిపోద్ది సరి సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టి వస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే అబ్బో బాబాయ్ అమ్మాయిలందరూ అందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు ఎంతురా ఆ షో ఎక్కడ అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా కాదురా యాక్షన్ షో హలో హీరో నిన్నేనమ్మా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ వచ్చినా నీకు అన్నీ వచ్చేనా తింటం తిరగడం పడుకోవడం సినిమాలు చూడడం ఆ చిన్న చిన్న ఫైట్ వచ్చాన ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్సమ్ మన కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేస్తాడంట కవా గైస్ చెరే వా కవా కవా అన్న నన్న ఈ ఫైట్ లైన్ ఎందుకన్న మా నాన్నకి తెలిస్తే కోపడతాడు బ్రదర్ కంప్టే తప్పదు పదా ఇక్కడ ఒక ఎర్రప్యాంట్ కుర్రాడు ఉండాలి ఎట్ వెళ్ళాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ చాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంట్రీ నీ బొంత అడిగి చదువు అయితే రాలేదు గానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ టికెట్స్ అయినా టికెట్స్ తీసుకోవాలి ముంచెకింగ్ మా పెద్దలు కూడా టికెట్ తీలేదా అమ్మాయి ఎద్రింద్ర పారుతూ బస్ సిక్కితేనా కిప్పు క్యాకే స్కూటీ ఉండగా బస్ వెనకెక్కున్నాయని పిచ్చి కానీ పంచర్ అయితే బస్లో స్కూటీ ఏమైంది ఏ డే పెట్టాడు అది పంచర్ అయింది ఇంకేవారు ఇది నన్ను చూసి నవ్వింది అడిగేస్తే పోలే ఎక్స్క్యూజ్ మీ మీరు నా వంక చూసి నవ్వారు నేను మీకు ముందే తెలుసా హూ ఆర్ ఆర్ తక్కువ లేదు ఏ కండక్టర్ బస్ మళ్ళీ ఎండికగింది అయ్యా ఆపలేది నీ స్టాప్ వచ్చిందా దయవయ్యా నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీలేదను సంగతి తెలిసిపోయిందనుకున్నాను ఓ నువ్వు ఆటైపోయినా బై పార్దు నా పేరు దింగలే తెలుసు ఏయ్ ఆగలే స్కూటీ ఏయ్ ఆగలే బస్తా నంబరు అందరికీ మన షాకులు ఇదే నాకు ఇచ్చింది షాక్ టైం బ్యాడ్ ఇది నా పరుసు ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా మెట్ల మీద సెటిల్ అయ్యో అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని ఎవరేజ్ ఫేస్ లేనే కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటి ఒక అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్ లో ఒక అమ్మాయిని చూశానే ఇంత ఇంతమంది అమ్మాయిని చూశాను గానీ ఫస్ట్ టైం టచ్ చేసిందే అబ్బో కానీ పర్సు కొట్టేసింది దొంగదా హే గట్టికాలోకే నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా వెయ్యి రూపాయలు తిట్లుతాడు నువ్వేం వరి అవక నాన్న లోపల టీవీలో లేనవైపోయారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రతినిధి కాదు రౌడీలు దాదాలు ఈ ప్రకాశం అనేవాడు సిటీలో ఒక రాజు అయితే వాడి తమ్ముడు యువరాజు లాగా చిచ్చి ఎప్పుడు చూసినా అధవ రాజకీయాలండి శాంతి భద్రతల్ని సిటీలో సర్వనాశనం చేస్తున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు అక్రమాలు మానభంగాలు మద్దతులు గమనించారో లేదో ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ వీడికి వయసు ఎంత ఉంటుంది డెబ్బై ఏడు ఉండొచ్చు అన్న తమ్బో అన్నా తమ్ము లేడన్నా నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడు ఇంకా రాలా రే మన డిన్నర్ కి ముసలి ఇంటికి వెళ్దాం పదండ్ర ఏసీపీకి ఫోన్ కొట్టరా హలో హలో ఏసీపీ ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా సారీ తప్పట్లేదు ఏం చేయమంటావు రే అడ్రస్ చెప్పరా స్ట్రీట్ నెంబర్ హిమాయత్ నగర్ ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికిరాడని ఏసీసా ఏమంటో ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు ప్రకాష్ గిఫ్ట్ ఇచ్చి పుచ్చుకోవాలని అన్నాను కదా నువ్వు నాకు ఒక్క రోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతాన్ని నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులుగా ఎవడో కొట్టేశాడ్రా తమ్ముడు రే తమ్ముడు లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడు రే లేవరా తమ్ముడికి లేడన్నా చచ్చిపోయాడు